నమస్కారం. ఈరోజు మనం కర్మ సిద్ధాంతం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఆ అంటే మన చర్యలకు మనమే బాధ్యులం అనే విషయం కదా?
అవును, సరిగ్గా అదే. కానీ కేవలం ఆ మాట వరకే కాదు, దీని వెనుకున్న తర్కమేంటి? దీన్ని అర్థం చేసుకోవడానికి మనం Asibandhakaputta Sutta అనే ఒక పురాతన బౌద్ధ గ్రంథాన్ని చూద్దాం.
చాలా ఆసక్తికరంగా ఉంది.
మన భవిష్యత్తును, ముఖ్యంగా మరణం తర్వాత మన గమ్యాన్ని నిర్ణయించేదేంది? కేవలం పూజలు ప్రార్థనలు చేస్తే మన తలరాత మారిపోతుందా?
లేక మన చర్యలకే ఆసక్తి ఉందా? ఇది ఎప్పుడూ ఉండే ప్రశ్నే.
అవును. ఈ ప్రశ్నలకు దాదాపు రెండున్నర వేల ఏళ్ల క్రితం బుద్ధుడు ఎలాంటి సమాధానాలు చెప్పారో చూద్దాం. ఆయన వాడిన ఉపమానాలు ఎంత శక్తివంతమైనవో, ఎంత సింపుల్గా ఉన్నాయో మనల్ని ఆశ్చర్యపరుస్తాయి.
సరే, మరి కథ ఎక్కడ మొదలవుతుంది?
ఈ కథ నాలందా దగ్గర్లోనే ఒక మామిడి తోటలో మొదలవుతుంది. Asibandhakaputta అనే ఒక గ్రామ పెద్ద బుద్ధుడి దగ్గరకొస్తాడు.
ఓకే.
వచ్చి నేరుగా ఒక సవాల్ విసిరే ప్రశ్న అడుగుతాడు.
ఏమనడుగుతాడు?
ఆయనిలా అంటాడు, స్వామీ, మా పశ్చిమ దేశాల్లో ఉండే బ్రాహ్మణులు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేస్తారు. వాళ్ళు నీటి కుండలు మోస్తూ అగ్నిని పూజిస్తూ.
ఆ అంటే కర్మకాండలన్మాట.
అవును, ఆ కర్మకాండల ద్వారా చనిపోయిన వాళ్ల ఆత్మను స్వర్గానికి పంపగలమని గట్టిగా చెప్తారు. మరి మీరు అంతటి జ్ఞానోదయం పొందినవారు కదా, ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ చనిపోయాక స్వర్గానికి వెళ్లేలా మీరెందుకు చేయలేరు?
వావ్, ఇది చాలా సూటి అయిన ప్రశ్న.
చాలా ఆలోచింపజేసే ప్రశ్న కూడా.
ఖచ్చితంగా. ఈ ఒక్క ప్రశ్నలోనే రెండు విభిన్న ప్రపంచ దృష్టికోణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, కొన్ని కర్మకాండలు చేయడం ద్వారా లేదా పురోహితుల సహాయంతో మన గమ్యాన్ని మార్చేయొచ్చు అనే నమ్మకం.
అంటే మన భవిష్యత్తు మన చేతుల్లో లేదన్నమాట.
ఒక రకంగా దాన్ని మార్చడానికి బయట కొన్ని మార్గాలున్నాయి అని నమ్మడం. ఇక రెండోది బుద్ధుడు చెప్పే సిద్ధాంతం.
అదేంటి?
మన గమ్యం మన నైతిక ప్రవర్తన, దాని సహజ పర్యవసానాలపైనే ఆధారపడి ఉంటుంది అనేది. ఆ గ్రామపెద్ద ప్రశ్నలో మంచి భవిష్యత్తు కోసం ఏదైనా సులభమైన మార్గం లేదా షార్ట్కట్ దొరుకుతుందా అని వెతికే మనస్తత్వం స్పష్టంగా కనిపిస్తుంది.
నిజమే, అందర్నీ స్వర్గానికి పంపే శక్తి మీ దగ్గరుంటే వాడేయండి అంటున్నాడు.
అవును, దీనికి బుద్ధుడి స్పందన ఎలా ఉందో చూడాలి.
అదే అసలు విషయం. ఆయన అలా చెయ్యలేను అని ముఖం మీద చెప్పలేదు. బదులుగా ఆయన ఆ గ్రామ పెద్దకే ఒక ఎదురు ప్రశ్న వేసి అతని నుంచే సమాధానం రాబట్టే ప్రయత్నం చేస్తాడు.
ఆసక్తికరంగా ఉంది.
ఆయన ఇలా అడుగుతాడు, సరే, ఒక మనిషిని ఊహించుకో. అతను జీవితాంతం ప్రాణాలు తీశాడు, దొంగతనాలు చేశాడు, ఇతరులను మోసం చేశాడు, అబద్ధాలు చెప్పాడు.
ఆ అంటే చాలా చెడ్డ పనులు చేశాడు.
అంతేకాదు, చాడీలు చెప్పి జనాలను విడగొట్టాడు, కఠినంగా మాట్లాడాడు, పనికిమాలిన కబురులతో అందరి సమయం వృధా చేశాడు. అతని మనస్సులో ఎప్పుడూ అత్యాశ, ఇతరుల పట్ల ద్వేషం, తప్పుడు అభిప్రాయాలు ఉన్నాయి.
ఓహ్, ఈ జాబితా చాలా వివరంగా ఉంది. ఇవి బౌద్ధ ధర్మంలో పది అకుశల కర్మలు అని పిలుస్తారు కదా.
అవును, పది తప్పుడు పనులు అని కూడా అనొచ్చు.
ఈ పదింటినీ చూస్తే కేవలం మనం చేసే పనులే కాదు, మనం మాట్లాడే మాటలు, మన ఆలోచనలు కూడా లెక్కలోకి వస్తాయని స్పష్టంగా అర్థమవుతోంది.
అంటే కేవలం హత్యా, దొంగతనం లాంటి పెద్ద నేరాల గురించే ఆయన మాట్లాడుతున్నది, లేక చిన్న చిన్న తప్పులు కూడా ఇందులో ఉన్నాయా?
అవే కాదు, ఆ జాబితా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మన శరీరంతో చేసే తప్పులు ఒకటి.
హత్య, దొంగతనం లాంటివి.
అవును. తరువాత మన మాటలతో చేసేవి, అంటే అబద్ధాలు, చాడీలు, కఠినమైన మాటలు. చివరికి మనం మనస్సులో అనుకునేవి కూడా, అంటే అత్యాస, ద్వేషం, మూర్ఖపు నమ్మకాలు, ఇవన్నీ కూడా ఆ బరువును పెంచుతాయని ఆయన ఉద్దేశమన్నమాట.
కానీ ఇందులో కొన్ని చాలా చిన్నవిగా అనిపిస్తున్నాయి. ఉదాహరణకు పనికిరాని కబుర్లు. అది కూడా ఒక వ్యక్తిని అధోగతికి తీసుకెళ్లేంత బరువైన కర్మ.
అదే కదా అసలు పాయింట్. ఒకేసారి చేసిన పెద్ద తప్పు కన్నా రోజూ చేసే చిన్న చిన్న తప్పుల బరువెక్కువ ఉండొచ్చు.
అవునా?
ఒకసారి చెప్పిన పనికిరాని కబురు పెద్ద విషయం కాకపోవచ్చు, కాని అదే జీవితాంతం అలవాటుగా మారితే, మన సమయాన్ని, ఇతరుల సమయాన్ని వృధా చేస్తూ ఉంటే అది మన వ్యక్తిత్వంపై ఒక బరువును మోపుతుంది. బుద్ధుడు చెప్పేది అదే, మన అలవాట్లే మనల్ని తీర్చిదిద్దుతాయి లేదా నాశనం చేస్తాయి.
అర్థమైంది. సరే, ఈ పది తప్పుడు పనులు చేసే వ్యక్తి గురించి చెప్పాక బుద్ధుడు తన ప్రశ్నను కొనసాగిస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఒక పెద్ద జనసమూహం గుమిగూడి ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్లాలని చేతులు జోడించి ప్రార్థిస్తే, పొగిడితే, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే,
అందరూ కలిసి మనస్ఫూర్తిగా కోరుకుంటే,
అవును, అలా చేస్తే ఆ వ్యక్తి స్వర్గానికి వెళ్తాడా అని అడుగుతాడు. దీనికి ఆ గ్రామపెద్ద ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెళ్ళడు ప్రభూ అని సమాధానమిస్తాడు.
అంటే ఆ గ్రామ పెద్దకే విషయం అర్థమైంది.
ఇక్కడే అసలు మలుపుంది. ఆ గ్రామ పెద్ద సమాధానాన్ని ఆధారం చేసుకుని బుద్ధుడొక శక్తివంతమైన, ఎప్పటికీ మరిచిపోలేని ఉపమానం చెబుతాడు. ఆయనంటాడు, ఒక వ్యక్తి ఒక పెద్ద బండరాయిని తీసుకొచ్చి లోతైన సరస్సులో విసిరాడని అనుకుందాం.
ఉమ్.
ఓకే, ఇప్పుడు ఊరంతా అక్కడ చేరి ఓ ప్రియమైన బండరాయి, పైకి తేలు, పైకి తేలి ఒడ్డుకు చేరుకో అని ఎంతగానో ప్రార్థిస్తే, పొగిడితే ఆ బండరాయి నీటిపైకి తేలుతుందా?
తేలదు, అసాధ్యం.
దీనిక్కూడా గ్రామ పెద్ద తేలదు అనే చెప్తాడు. ఎందుకంటే అది జరగదు, భౌతిక నియమాలకు విరుద్ధం.
సరిగ్గా అదే. ఈ ఉపమానం యొక్క అసలు సారాంశం నైతిక గురుత్వాకర్షణ లేదా మోరల్ గ్రావిటీ అనే భావన.
ఆ పది చెడ్డ పనులు ఆ బరువైన బండరాయిలాంటివి.
వాటికి బరువు ఉంటుంది.
అవును, వాటికి సహజంగానే ఒక నైతిక బరువు ఉంటుంది, మునిగిపోయే స్వభావం ఉంటుంది. ఎలాగైతే భౌతిక శాస్త్ర నియమాల ప్రకారం రాయి నీటిలో మునుగుతుందో, అలాగే నైతిక నియమాల ప్రకారం చెడుకర్మలు ఒక వ్యక్తిని అధోగతికి తీసుకువెళ్తాయి.
అంటే ఇతరుల ప్రార్థనలు, ఆశీస్సులు లేదా పూజలు ఈ సహజ నియమాన్ని మార్చలేవు.
మార్చలేవు. ఇది చాలా స్పష్టంగా కారణం ఫలితం మధ్య ఉన్న విడదీయరాని సంబంధాన్ని చూపిస్తుంది. ఒక చర్య తీసుకుంటే దానికి సంబంధించిన ఫలితముంటుంది. దాన్ని బయట శక్తులు మార్చలేవు.
ఈ బండరాయి కథ విన్న తర్వాత ఒక ప్రశ్న వస్తుంది. అంతా నెగిటివ్గానే ఉందా? అంటే పాపాలు ముంచుతాయని చెప్పారు సరే, మరి పుణ్యాలు తేలుస్తాయా? ఆ కథలో దీనికి సమాధానం ఉందా?
అద్భుతమైన ప్రశ్న.
అంటే చెడు కర్మలకు భారమున్నట్టే మంచి కర్మలకు తేలికదనముంటుందా?
ఖచ్చితంగా. బుద్ధుడు కేవలం ప్రతికూల ఉదాహరణతో ఆపలేదు. ఆయన నాణేనికి రెండోవైపు కూడా అంతే బలంగా చూపిస్తాడు. చెడు కర్మలెలా కిందికి లాగుతాయో చెప్పినట్లే మంచి కర్మలెలా పైకి తీసుకువెళ్తాయో కూడా అదే సుత్తలో వివరిస్తాడు.
అవునా? మరి ఆ రెండో ఉపమానమేంటి?
ఆయన రెండవ ఉపమానంలో ఒక మంచి వ్యక్తిని, అంటే జీవితాంతం దయతో నిజాయితీతో బతికిన వ్యక్తిని నూనె లేదా నెయ్యితో నిండిన ఒక మట్టి కుండతో పోలుస్తాడు.
ఓకే, నూనె కుండ.
ఆ కుండను సరస్సులో వేసి పగలగొట్టారని అనుకుందాం.
అప్పుడు ఏమవుతుంది? కుండ పెంకులు బరువుగా ఉంటాయి కాబట్టి నీటిలో మునిగిపోతాయి.
కరెక్ట్. ఆ పగిలిన పెంకులు మనిషి యొక్క భౌతిక శరీరం లాంటివి. అవి బరువుగా ఉండి మునిగిపోతాయి. కాని ఆ కుండలో ఉన్న నూనె లేదా నెయ్యి సంగతేంటి?
అది తేలికగా ఉంటుంది కాబట్టి నీటిమీద తేలుతుంది.
సరిగ్గా అదే. అది సహజంగా పైకి వచ్చి నీటిపైన తేలుతుంది. ఆ నూనె లేదా నెయ్యే ఆ వ్యక్తి చేసిన మంచి పనులు, అతని సద్గుణం.
వావ్, ఎంత అందమైన పోలిక! అంటే మన భౌతిక శరీరం నశించినా మనం చేసిన మంచి పనుల తేలిక మనల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తుంది. ఇది చాలా ఆశావాహంగా ఉంది.
అవును. ఇది కుశల కర్మలు అంటే మంచి పనులు ఎలా ఒక వ్యక్తిని ఉన్నత గమ్యానికి తీసుకువెళ్తాయో చూపిస్తుంది. ఎలాగైతే చెడు కర్మల బరువు కిందికి లాగుతుందో, అలాగే సద్గుణం యొక్క తేలిక పైకి లేపుతుంది.
అంటే ఇక్కడ కూడా అదే నైతిక భౌతిక శాస్త్రం పనిచేస్తుంది, కానీ సానుకూల దిశలో.
అవును. ఇప్పుడు అదే జనసమూహం వచ్చి ఓ నూనె కిందికి మునిగిపో, అడుక్కి వెళ్ళిపో అని ప్రార్థించినా అది జరగదు. ఎందుకంటే నూనె సహజ స్వభావం తేలడం. అలాగే సత్ప్రవర్తన గల వ్యక్తి సహజ గమ్యం ఉన్నతమైనది.
అంటే రెండు సందర్భాల్లోనూ బండరాయి మరియు నూనె ఫలితమనేది వాటి అంతర్గత స్వభావంపై ఆధారపడి ఉంటుంది, బయటి ప్రార్థనలు లేదా కోరికలపై కాదు.
ఖచ్చితంగా.
ఇది కర్మ సిద్ధాంతాన్ని చాలా స్పష్టంగా, తార్కికంగా వివరిస్తోంది. వ్యక్తిగత బాధ్యత ఎంత ముఖ్యమో నొక్కి చెబుతోంది.
అవును, దీనివల్ల మనకొక స్పష్టత వస్తుంది. మన గమ్యం ఇతరుల కోరికలు, ప్రార్థనలు లేదా పూజలపై ఆధారపడి ఉండదు. అది పూర్తిగా మన స్వంత అలవాటి ప్రవర్తనపైనే ఆధారపడి ఉంటుంది.
మన శరీరం, మాట మరియు మనస్సుతో ఎలాంటి చర్యలు చేస్తూ వచ్చామో వాటి మొత్తం బరువో తేలికో మన గమ్యాన్ని నిర్దేశిస్తోంది.
సరిగ్గా.
సరే, వ్యక్తిగత బాధ్యత ముఖ్యం. కాని ఒకరి మంచి కోసం మనస్ఫూర్తిగా ప్రార్థించడం కూడా మంచి కర్మే కదా. ఆ ప్రార్థనలకు అసలు విలువే లేదా?
ఇది చాలా మంచి ప్రశ్న.
చాలా సంప్రదాయాలు ఇతరుల కోసం చేసే ప్రార్థనల శక్తిని నమ్ముతాయి. బుద్ధుడి బోధన దీనికి పూర్తిగా వ్యతిరేకమా?
కాదు, వ్యతిరేకం కాదు. బుద్ధుడు ఇతరుల మంచి కోరుకోవడాన్ని ఎప్పుడూ వ్యతిరేకించలేదు. నిజానికి కరుణ, మైత్రి అనేవి బౌద్ధంలో అత్యంత ముఖ్యమైన భావనలు.
మరి తేడా ఎక్కడ వస్తుంది?
ఇక్కడ సూక్ష్మమైన తేడాను గమనించాలి. మీరు ఒకరికోసం ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన మీలో కరుణను, దయను పెంచుతుంది. అది మీకు ఒక మంచి కర్మ. అది మిమ్మల్ని తేలిక చేస్తుంది.
ఓకే, అది నా వరకు మంచిదే.
కాని మీ ప్రార్థన బండరాయిలాంటి కర్మలు చేసిన వేరే వ్యక్తి యొక్క నైతిక బరువును తొలగించలేదు. ఒక డాక్టర్ రోగికి మందులివ్వగలడు, కాని ఆ మందులను రోగే వేసుకోవాలి.
అంటే మనం ఇతరులకు మార్గం చూపించగలం, వారి మంచి కోరుకోగలం, కాని వారి కర్మల భారాన్ని మనం మోయలేం.
మోయలేం, ప్రార్థనలతో చెరిపేయలేం. మన నైతిక భవిష్యత్తు బాధ్యతను వేరొకరికి లేదా ఏదో ఒక కర్మకాండకు అప్పగించే ఆలోచనను ఇది ప్రశ్నిస్తుంది.
ఇది వింటుంటే మన ఆధునిక కాలంలో కూడా ఇలాంటి ఆలోచనలు కనిపిస్తాయి. అంటే కష్టపడి మన అలవాట్లు మార్చుకోవడం, క్రమశిక్షణతో బతకడం కన్నా ఏదైనా క్విక్ ఫిక్స్ దొరుకుతుందా అని చూడటం.
అవును, లైఫ్ హ్యాక్ లాంటివి.
బహుశా రెండున్నర వేల ఏళ్ల క్రితం బుద్ధుడు చెప్పేది కూడా అదేనేమో. మన భవిష్యత్తును మనమే నిర్మించుకోవాలి. అదృష్టం మీదో ఇతరుల ప్రార్థనల మీదో వదిలేయకూడదు.
ఖచ్చితంగా. ఈ బోధన బౌద్ధమతాన్ని ఒక స్వయం ఆధారిత మార్గంగా నిలబెడుతుంది. మనకు మంచి గమ్యం కావాలంటే మనం ఇతరుల సహాయం కోసం ఎదురుచూడకూడదు. బదులుగా మనమే దయ, చిత్తశుద్ధి మరియు సత్ప్రవర్తనతో కూడిన తేలికైన లేదా తేలియాడే జీవితాన్ని నిర్మించుకోవాలి.
మన చర్యల ద్వారా మన భవిష్యత్తును మనమే తీర్చిదిద్దుకోవాలి అన్నమాట.
అవును.
మీరు చెప్పిన నైతిక గురుత్వాకర్షణ అనే పదం చాలా శక్తివంతమైనది. దీని ప్రకారం స్వర్గం లేదా నరకమనేవి ఒక న్యాయమూర్తి కోపమో దయతోనో ఇచ్చే బహుమతులు లేదా శిక్షలు కావు.
కావు. అవి మన నైతిక ఎంపికల యొక్క సాంద్రత లేదా బరువుపై ఆధారపడిన సహజ గమ్యస్థానాలు.
ఇది ఓ రకమైన నైతిక భౌతిక శాస్త్రం లాంటిది. బరువున్న వస్తువు మునుగుతుంది, తేలికైన వస్తువు తేల్తుంది.
ఇందులో తీర్పు లేదు, కేవలం సహజ పర్యవసానం మాత్రమే ఉంది.
అవును, తీర్పు అనే పదమిక్కడ లేదు, పర్యవసానమనే పదముంది. ఇది భయపెట్టే విషయం కాదు, మనకు శక్తినిచ్చే విషయం.
అదెలా?
ఎందుకంటే మన జీవితం యొక్క సాంద్రతను నిర్ణయించే శక్తి మన చేతుల్లోనే ఉంది. మన ప్రతి చర్య, ప్రతి మాట, ప్రతి ఆలోచన ఒక ఎంపిక. మనం బండరాయికి బరువును కలుపుతున్నామా లేక నూనెకు తేలికదనాన్ని జోడిస్తున్నామనేది మన చేతుల్లోనే ఉంటుంది.
ముగింపుగా చెప్పాలంటే Asibandhakaputta సుత్తలో బుద్ధుడు మునిగిపోయే బండరాయి, తేలియాడే నూనె ఇలాంటి చాలా సరళమైన కాని అత్యంత శక్తివంతమైన ఉపమానాల ద్వారా మన నైతిక చర్యలకు సహజమైన పర్యవసానాలుంటాయని వివరించాడు.
ఈ ఉపమానాలు ఎవరైనా సులభంగా అర్థం చేసుకునేలా ఉన్నాయి, కాని వాటిలోని సందేశం చాలా లోతైనది.
ఈ మొత్తం చర్చ యొక్క ప్రధాన సందేశం ఏమిటంటే,
మన దృష్టిని బాహ్య కర్మకాండలు, ఇతరుల ప్రార్థనలపై ఆధారపడటం నుండి మన స్వంత చర్యలు, మాటలు, ఆలోచనలకు పూర్తి బాధ్యత వహించడం వైపు మార్చడం. ఇతరులను నిందించడానికి గాని, ఇతరులపై ఆధారపడటానికి గాని ఇక్కడ ఆస్కారం లేదు. ఇది చాలా ఆశావాహమైన ఆలోచన కదా? మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది అనే నమ్మకం.
నిజమే. శ్రోతల కోసం ఒక ఆలోచనను ఇక్కడ వదిలిపెడుతున్నాం. ఈ సూత్ర ప్రకారం మన చర్యలకు, మాటలకు, ఆలోచనలకు ఒక నైతిక బరువు లేదా తేలియాడే గుణం ఉంటే ఈ క్షణంలో మన జీవితం యొక్క మొత్తం సాంద్రత ఎలా ఉంది?
మనం తెలియకుండానే మనకు బరువును పెంచుకుంటూ బండరాయిల మునిగిపోయేదాన్ని నిర్మిస్తున్నామా?
లేక మనల్ని పైకి తేల్చి తేలికైన దాన్ని నిర్మిస్తున్నామా?